హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు డయాబెటీస్ అంటే అది ఒక మహమ్మారి లెక్క చూడకండి. బాడీలో ఉన్న ఒక పార్ట్ సరిగా వర్క్ చేయకపోవడం వల్ల జరుగుతున్న ఒక విపత్తు అంతే. దాన్ని మనం సరి చేసుకోవచ్చు. చాలామందికి ఆ ఇబ్బంది ఉందని మన అందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు, నాకు కూడా తెలుసు. కాకపోతే దాన్ని సరి చేసుకోవచ్చు అంటే ఫుడ్ రిస్ట్రిక్షన్ పెట్టుకోను, ఫుడ్ తగ్గించు, తిన కార్బోహైడ్రేట్ తగ్గించో కాదు, దానికి ఒక పారామీటర్ ప్రకారం వెళ్ళాలి. వెళ్తే దాన్ని పూర్తిగా తగ్గించుకొని మనం ముందుకు వెళ్ళొచ్చు. చాలామంది ఏం చేస్తుంటారంటే ఫుడ్ తినడం మానేస్తారు. ఇది తింటే ఎక్కువైపోతుంది, తింటే తక్కువ అవుతుంది. అది కరెక్ట్గా మనము మెయింటైన్ చేసుకొని ఇన్సులిన్ ఎంత రిలీజ్ అవుతుందో చూసుకొని దాని వరకు ఇవ్వాలి. మనం వేసుకునే టాబ్లెట్ మనం ఎంత రిలీజ్ అవుతుందో మనకు తెలుసా? ఒకరోజు ఎక్కువ, ఒకరోజు తక్కువ అవుతుంటుంది. కాబట్టి టాబ్లెట్ వల్ల అడ్వర్స్ రియాక్షన్స్, ఇన్సులిన్ వల్ల అడ్వర్స్ రియాక్షన్స్. కాబట్టి మంచి మనం హెల్దీ లైఫ్ కమ్యూనిటీలో ఫుల్గా సూపర్గా మనము మనకు డయాబెటీస్ షుగర్ కంట్రోల్ చేయడానికి ఇన్సులిన్ గ్లాండ్ ఉంటుంది. దాని పేరే మనం ఏమంటామంటే ప్యాంక్రియాటిక్ గ్లాండ్ అంటాం. మధుమేహ వ్యాధి వచ్చే అక్కడికే వస్తుంది అనమాట. దానికి మన అంత సరిపోయేంత ఇన్సులిన్ రిలీజ్ కాకపోతేనే మనము షుగర్ అనుకుంటాం. ఒక్కొక్కసారి మనకు ఎడిపోస్ టిష్యూలో కానీ అక్కడ కానీ మనకు ఎక్కువగా ఏదైతే షుగర్ గ్లాండ్స్ నిలబడ్డాయో అది రిజెక్ట్ చేస్తుంటుంది. దాన్ని కూడా మనం షుగర్గా పరిగణించాల్సి, ఎందుకంటే అది సెల్ తీసుకోదు, పరిగణించాల్సి. అట్లాగే ఎడిపోస్ టిష్యూలు ఎందుకు అవుతున్నాయి అంటే ఇన్సులిన్ గ్లాండ్లో ఆల్ఫా అండ్ బీటా సెల్స్ ఉంటాయి. ఆల్ఫా కణాలు, బీటా సెల్స్ బీటా సెల్స్ ఏం చేస్తాయంటే ఇన్సులిన్ రిలీజ్ చేస్తాయి. మనం తినే ఆహారము ఏ కొన్ని పదార్థాలు తింటే ఎక్కువ అవుతుంది, కొన్ని పదార్థాలు తక్కువ వస్తాయి షుగర్. కాబట్టి ఆహారం ద్వారా మనము రిలీజ్ అయ్యే ఇన్సులిన్ దానికి సరిపోయేంత ఉంటే ఓకే. ఎక్కువ ఆహారం తిన్నప్పుడు ఎక్కువ వచ్చే షుగర్ను ఏం చేస్తుంటే ఆల్ఫా కణాలు తీసుకెళ్ళి కొవ్వుగా మారుస్తాయి. ఎప్పుడైతే కొవ్వుగా మారుస్తాయో అప్పుడు ఆ కొవ్వు అనేది మన బాడీలోకి వెళ్ళిపోయి వెయిట్ పెరగడము అవుతుంది. మీకు షుగర్ చూస్తే అది ఎక్కువ అని కనిపించదు, అంటే నార్మల్గా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఈ ఇది ఏదైతే ఎక్సెస్ షుగర్ ఉందో, మనం ఎన్ని రోజుల నుంచి తింటున్న షుగర్ ఉందో అది తీసుకెళ్ళి ఒక కొవ్వు పదార్థం రూపంలో ఎడిపోస్ టిష్యూస్లో కానీ లివర్లో కానీ అక్కడక్కడ దాస్తూ ఉంటుంది. ఎందుకంటే మీరు తిన్న రోజు ఇది ఆహారంగా ఉపయోగపడుతుంది కాబట్టి. అది ఎక్సెస్ అయిపోయి మీ ఇన్సులిన్ బాగా ఎక్కువ రిలీజ్ చేయాల్సి వచ్చినప్పుడు మీకు అప్పుడు షుగర్గా కనిపించడం జరుగుతుంది షుగర్. అంతే తప్ప మన బాడీ మెకానిజం చాలా గొప్పది, చాలా హ్యాపీగా ఉండాలి. కాబట్టి దాన్ని సరిచేసుకోవడానికి ఖచ్చితంగా మీ కోచెస్ పర్యవేక్షణ చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్న షుగర్ కూడా ఒక టూ టు త్రీ ఇయర్స్ లోపల మనం నార్మల్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది. నార్మల్ అంటే అసలు టాబ్లెటే కూడా అవసరం లేకుండా మనం రివర్స్ డయాబెటీస్ చేసుకో చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? మా హెల్దీ లైఫ్ కమ్యూనిటీ కన్సల్ట్ కండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు పొందండి. ఎటువంటి సమస్యలైనా మనం ఇక్కడ క్లియర్ చేస్తున్నాం. ఆర్థరైటిస్, ఇన్ఫెర్టిలిటీ ఏదైనా ఉండొచ్చు, B
Obesity, thyroid and infertility, sugar, fatty liver, anything దీర్ఘకాలిక, ఈవెన్ సోరియాసిస్, కానీ, లేకుంటే అబ్డామన్ ఇన్ఫెక్షన్స్ కానీ, పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, ఇవన్నీ కూడా దీని ద్వారా మనం క్లియర్ చేసుకోవచ్చు. ఇది మనం ఈరోజు చెప్పింది మాత్రం ఖచ్చితంగా డయాబెటీస్ గురించి. దీని గురించి మీరు తెలుసుకొని కనుక మన లైఫ్లో కానీ యూజ్ చేసుకుంటుంటే, కరెక్ట్గా మనం హెల్దీ లివింగ్ కమ్యూనిటీల సూత్రాలు పాటించినట్టుంటే మళ్ళీ లైఫ్లో మీరు ఈ డయాబెటిక్ కానీ ఇవన్నీ కూడా మళ్ళీ రివర్స్ మన డయాబెటీస్ వచ్చే రివర్సల్ డయాబెటీస్ అనేది మన మోటో. ఓకేనా?